Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఉద్యోగం సాధించడం అనేది నేటి యువతరం కల. మరి ఆ కళని సాకారం చేయాలంటే ఎంతో కష్టపడితే కానీ ఆ కల సాకారం కాని పరిస్థితి. అయితే ఒక్క ఉద్యోగం కోసమే అంతగా కష్టపడుతున్న ఈ సమయంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏకకాలంలో నాలుగు ఉద్యోగాలకు ఎంపికై ఆదర్శంగా నిలుస్తున్న యువతి జ్యోతి, సొనాల గ్రామ వాస్తవ్యురాలు. మరి ఆమె విజయ రహస్యమేమి? ఏ రకంగా శ్రమించి ఏకకాలంలో నాలుగు ఉద్యోగాలకు ఎంపికైంది? ఆ ముచ్చట్లని ఆమె ద్వారానే తెలుసుకుందాం. నమస్కారం జ్యోతి గారు.
నమస్కారం సార్.
ముందుగా ఏకకాలంలో నాలుగు ఉద్యోగాలకు ఎంపికైన సందర్భంగా మీకు మా ఆకాశవాణి తరఫున శుభాకాంక్షలు, అభినందనలు.
కృతజ్ఞతలు సార్.
ఇప్పుడు చెప్పమ్మా, మీరు మొదటి నుంచి కోచింగ్ లేకుండా స్వయంగా ఇంట్లోనే చదివి ఉద్యోగాలకు ఎంపికైంది కదా. అయితే ఒకసారి మీ విద్యాభ్యాసం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎంతవరకు చదివిండ్రు? మీ విద్యాభ్యాసం ఎక్కడెక్కడ జరిగింది?
First class, second class Vivekananda public school Sonala. తర్వాత థర్డ్ నుంచి ఫిఫ్త్ దాకా ఎంపీపీఎస్ ప్రాథమిక పాఠశాల. తర్వాత సిక్స్త్ నుంచి టెన్త్ దాకా జిల్లా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో జరిగింది. ఇంటర్ ఏమో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఇక్కడ బజారత్నూరు, అక్కడనే ఒక ప్రైవేట్ కాలేజ్ పద్మావతిలో డిగ్రీ పూర్తి చేశాను. తర్వాత డిగ్రీ తర్వాత మా సార్ ఒక బుక్ తీసుకొచ్చి ఇది ప్రిపేర్గా ఎంఏ ఎంట్రన్స్ కంటే అదే బుక్ తీసుకొని చదివితే నాకు ఓయూలో వచ్చింది సీటు, కేయూలో వచ్చింది. ఓయూలోనేమో సిక్స్టీన్త్ ర్యాంక్ వచ్చింది, కేయూలోనేమో పన్నెండవ ర్యాంక్ వచ్చింది. అయితే నేను కేయూకి వదిలేసి ఓయూలో జాయిన్ అయినాను. ఆ తర్వాత పీజీ చేస్తుంటేనే స్టడీ సర్కిల్ రాశాను ఎగ్జాము, ఎస్సీ స్టడీ సర్కిల్ వచ్చింది. అటు పీజీ చేస్తూ ఇటు స్టడీ సర్కిల్లో కోచింగ్ తీసుకున్నాను. దాని తర్వాత బీఎడ్ ఎంట్రన్స్ రాసిన తర్వాత తెలంగాణ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. అక్కడనే చదువుకుంటూ బీఎడ్ కంప్లీట్ తర్వాత అక్కడనే రూమ్ తీసుకొని ఒక వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ ప్రిపేర్ అయినా. అక్కడ సెంట్రల్ లైబ్రరీ నిజామాబాద్లో ఉండి రూమ్ తీసుకొని సెంట్రల్ లైబ్రరీలోనే వెళ్ళి చదువుకునే వాళ్ళం.
అయితే ఇప్పుడు పీజీలో ఏ సబ్జెక్టుతో పీజీ చేసిండ్రు?
ఎంఏ తెలుగు,
ఎంఏ తెలుగు. బీఎడ్లో ఆప్షనల్
సోషల్ తెలుగు.
అయితే ఇప్పుడు మీ కుటుంబం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎంతమంది, మీ కుటుంబం గురించి చెప్పండి, మీ అమ్మా నాన్న గురించి చెప్పండి.
మేము ముగ్గురము. మా అక్క, అక్క పేరు సరస్వతి, అన్నయ్య రాజేషు, చిన్నదాని నేను. చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తూనే ఉండేవారు. మా నాన్న బీడీ కంపెనీలో ప్యాకింగ్ చేస్తూ మమ్మల్ని చదివించిండు. మా అక్క కూడా స్కూల్ టాపర్ అప్పుడు. కానీ అప్పట్లో అప్పట్లో మనీ లేకపోవడం వల్ల చదువుని మధ్యలోనే ఆపేసి మ్యారేజ్ చేసేసిండ్రు. అన్నని డిగ్రీ దాకా చదివించి ఇక షాప్ పెట్టించి ఆ షాప్నే నడిపించిండ్రు.
తర్వాత నన్ను చదివించిండ్రు.
అయితే ఇప్పుడు ఇక మీ ఈ పోటీ పరీక్షల సైడ్ వద్దాం. ఇప్పుడు ఈ గురుకుల పోటీ పరీక్షలకు సంబంధించి ఉద్యోగ ప్రకటన వచ్చిన తర్వాత మీరు పరీక్ష రాసిండ్రు కదా. అయితే గతంలో ఇంతకుముందు ఏమైనా ఎట్లాగో బీఎడ్ చేసి ఉన్నారు కదా, ఇంతకుముందు డిఎస్సి రాయడం కానీ లేకపోతే ఇంకేమైనా పోటీ పరీక్షలు కానీ రాసి ఉన్నారా?
రెండు వేల పద్దెనిమిదిలో నేను పీజీ చేస్తున్నప్పుడు పంచాయతీ గ్రూప్ ఫోర్ రాసిన. పంచాయతీ సెక్రటరీ వస్తుందని బాగా ఆశలు ఉండే. ఆ రిజల్ట్ చూసుకునేసరికి రాకపోలేదు. ఇక బాగా ఫుల్ ఏడ్చిన ఇక రాకపోయేసరికి. అప్పుడే మా వాళ్ళకి అన్నా నేను గ్రూప్ టూ కోచింగ్ తీసుకుంటా తీసుకుంటా అంటే ఇక వద్దు ఇప్పుడు వద్దు పీజీ చేసేయి అని అంటే పీజీ తర్వాత బీఎడ్ చేసిన. బీఎడ్ చేసి ఇక నేను ఓన్గా బుక్స్ సిక్స్త్ నుంచి డిగ్రీ దాకా మొత్తం అకాడమీ బుక్స్ నోట్స్ రాసుకున్నా. నోట్స్ రాసుకున్న తర్వాత కొన్ని మెయిన్ మెయిన్ వాళ్ళ బుక్స్ ఒక టెన్ దాకా చదివిన.
అయితే ఇప్పుడు మళ్ళీ ఈ గురుకులకు సంబంధించి ఎట్లా ప్రిపేర్ అయినారు? గురుకులాలో ఏమేం పోస్టులకు మీరు, ఎందుకంటే ఒకేసారి గురుకుల కళాశాల పాఠశాలలకు సంబంధించి చాలా పోస్టులు పడ్డాయి కదా, అందులో ఏమేం పోస్టులకు మీరు దరఖాస్తు చేసుకున్నారు, వాటి గురించి చెప్పండి.
ఫస్ట్ నేను హాస్టల్ వార్డెన్కి అప్లై చేసిన. కొన్ని రోజులు దాన్నే చదివిన. చదివి గ్రేడ్ టూ పోస్ట్ కాబట్టి గ్రీన్ పెన్ వస్తుందనే నమ్మకంతో కొన్ని రోజులు చదివిన. తర్వాత ఆ నోట్ ఆ ఎగ్జామ్ రాకపోయేసరికి గురుకుల చదివిన. డిఎల్ చేసి అన్నీ అప్లై చేసిన. కానీ నేను ఒక్కటే టార్గెట్ పెట్టుకున్నా, డిఎల్కి అవుతే కింది అన్నీ వస్తాయి, ఆఖరికి టీజీటీ అన్న వస్తుంది, పీజీటీ అన్న వస్తుంది, డిఎల్ రాకపోయినా ఒకటన్నా వస్తుంది అన్నట్టు ఫస్ట్ డిఎల్కే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన.
డిగ్రీ కాలేజ్ లెక్చరర్ పోస్ట్నే టార్గెట్గా పెట్టుకొని మీరు సాధన స్టార్ట్ చేసిండ్రు కదా. సరే, ఎట్లా ప్రయత్నం చేసిండ్రు? మళ్ళీ అప్లికే అప్లికేషన్ తర్వాత అప్లై చేసిన తర్వాత పరీక్షలకు ఎట్లా తయారైనరు? అంటే మెటీరియల్ కలెక్ట్ చేసుకోవడం కానీ చదవడం కానీ ఎట్లా చేసిండ్రు?
చాలామంది అంటే ఇంతకుముందు డిఎల్ కొట్టిన వాళ్ళకు వాళ్ళకి కాల్ చేసి తెలుసుకున్నా ఏ బుక్స్ చదివిన్లు, ఏవి బాగుంటాయి అవన్నీ తెలుసుకొని నోట్స్ రాసుకున్నా. ఫస్ట్ నేను ప్రిపేర్ చేసింది అకాడమీ బుక్సే. తర్వాత ఫేమస్ ఉన్న కొందరి మద్దిలేటి సారి, నాగయ్య సంపుటాలు అవి చదివిన. చదువుతూనే నోట్స్ రాసుకున్నా. ఆ నోట్స్ రాసుకున్నాయే మళ్ళీ ప్రాక్టీస్ చేస్తూనే ఉంటుంటిని.
అయితే ఇప్పుడు మీరు ఈ పరీక్షలు కోసం మొత్తం అంకితమై చదువుకుంటూనే ఉన్నారా, లేకపోతే ఇంకా ఇప్పుడు ఎట్లాగో పీజీ బీఎడ్ చేసి ఉన్నారు కదా, మరి ఏదైనా వర్క్ చేసుకుంటూ టీచర్గా కానీ అట్లా ఏదైనా చేస్తూ చదువుకున్నారా? మొత్తం చదువుకి అంకితమై చదువు?
లేదు, నేను ఏ ప్రైవేట్ దాంట్లో నేను ఒకటే అనుకున్నా, చేస్తే గవర్నమెంట్ దాంట్లోనే చెయ్యాలి అన్నట్టు ఉద్దేశంతో ఏ ప్రైవేట్ దాంట్లో జాయిన్ కావలేను.
అయితే ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో ఏ ఏ జాబులు, అంటే ఇప్పుడు నాలుగు పోస్టులకు మీరు ఎంపికైనారు కదా, ఆ వివరాలు చెప్పండి.
డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ కూడా స్కోర్ ఎక్కువనే ఉంది, అది కూడా కన్ఫామ్ వస్తుందని నమ్మకం ఉండే. కానీ వన్ is to two వచ్చింది. ఎట్లయినా నేను ఇన్ని పోస్టులకు సెలెక్ట్ అయినా కూడా నేను చేసేది ఒకటే జాబ్ అన్న ఉద్దేశంతో నేను ఆ దానికి వెరిఫికేషన్కి వెళ్ళలేను. వేరే వాళ్ళకు లైఫ్ ఇచ్చిన లైఫ్ ఇచ్చిన దాన్ని అవుతా అన్న ఉద్దేశంతో వెళ్ళలేను వెరిఫికేషన్కి.
అయితే ఇప్పుడు ఈ డిఎల్కి సంబంధించి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయిపోయిందా? పోయి వచ్చిండ్రా?
వెళ్ళొచ్చిన. అక్కడ నలుగురు ప్రొఫెసర్లు కూర్చున్నారు.
హ్మ్.
మంచిగా ఒకరు సైకాలజిస్టు, ఇక టీచింగ్ ఉండే, మంచిగా ఒకరు కూర్చొని డెమో తీసుకున్నారు, క్లాస్ చెప్పమన్నారు, కొన్ని క్వశ్చన్లు అడిగిండ్లు, ఇంటర్వ్యూ లాగా చేసిండ్రు.
హ్మ్. హ్మ్. ఆహ్, ఎట్లా అనిపించింది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పోయిండ్రు, అక్కడ ఇంటర్వ్యూని కూడా మీరు ఎదుర్కొన్నారు. ఆహ్, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఎట్లా సమాధానం చెప్పిండ్రు? ఎట్లా అనిపించింది మీరు అక్కడికి పోయిన తర్వాత?
నాకు ఒకటి ఆ పాటికే పీజీటీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసిండ్రు. నేను ఒకటే మైండ్లో ఫిక్స్ అయ్యి వెళ్ళిన, నాకు ఆల్రెడీ ఒకటి చేతులు ఉంది, భయపడే అవసరం లేదు, ఇది కాకపోతే ఇది రా రాని రాకపోని ఒకటైతే చేతులు ఉంది అన్నట్టు ధైర్యంతో వెళ్ళిన నేను.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఇక మొత్తం రెసిడెన్సీ గురించి అడిగిండ్రు, హాస్టల్ ఎట్లుంటుంది, మరి నువ్వేం చేస్తావు, సమస్యలు వస్తే ఎట్లా ఎదుర్కొంటావు, పిల్లలకి ఏ విధంగా టీచింగ్ చేస్తావు, వాళ్ళకి అర్థం కాకపోతే ఏ విధంగా టీచింగ్ చేస్తావు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ నేను కస్తూర్బాలో వర్క్ చేస్తున్నా కాబట్టి ఆ డ్యూటీస్ ఏంటి, పిల్లలు ఏంటి నాకు అన్నీ తెలిసే ఉంటాయి అని చెప్పేసరికి ఇక నేను మీకు చెప్పే అవసరం లేదని చెప్పేసిండ్రు అక్కడ.
హ్మ్. ఆహ్, కస్తూరిబాలో ఎంత కాలంగా పనిచేస్తున్నారు?
కస్తూర్బాల గురుకులకు ప్రిపేర్ అవుతూనే కస్తూర్బా ఎంట్రన్స్ పడ్డది. అప్పుడు సెవెన్ పోస్టులే ఉండే, సెవెన్ పోస్టులే ఉండే అప్లై చేసిన. చేసేసరికి adilabad డిస్టిక్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. నేను సెలెక్ట్ చేసుకున్న ప్లేస్లో ఇచ్చిండు. ఆగస్ట్లో జాయిన్ అయినా, three five months six months అయింది ఇప్పటికి.
హ్మ్. ఇక ఇప్పుడు ఇందులో గురుకులాలకు సంబంధించి డిఎల్ పోస్ట్‌కి ఎంపికైనరు, ఈ ఉద్యోగంలో చేరబోతున్నారు. తర్వాత ఆహ్, అంటే ఇక్కడి వరకు ఆగుతారా? ఇంకా ఉన్నత ఉద్యోగం కోసం ఇంకా ఇప్పుడు గ్రూప్ వన్ ఉంది, ఆహ్, గ్రూప్ టూ కూడా ఉన్నాయి రానున్న రోజుల్లో పరీక్షలు. మరి వాటికి కూడా ప్రిపేర్ అవుతారా? లేదా ఎలాగో ప్రభుత్వ ఉద్యోగమే చేస్తా అని పట్టుబట్టిండ్రు, సాధించిండ్రు. సరే ఇక్కడికి ఆగుతారా? ఇంకా ప్రయత్నం చేస్తారా?
లేదు, నార్మల్ డిఎల్ కొట్టాలా, నా కల గ్రీన్ పెన్ అది సాధించాలా.
హ్మ్. మొత్తం మీద బోధనా రంగంలోనే ఉండాలనేది కల.
అవును, బోధనా రంగమే, టీచింగ్ అంటే నాకు ఇష్టం.
హ్మ్. హ్మ్. ఎందుకంత ఇష్టం టీచింగ్ అంటే? ఎవరైనా మిమ్మల్ని ప్రేరణ కలిగించిన టీచర్లను చూసి అట్లా అనిపించిందా? లేకపోతే మీరు చదువుతున్నప్పుడు ఎవరైనా టీచర్లను చూస్తారే నేను ఇట్లా సార్ని కావాలా, మేడంని కావాలా అని అట్లా ఏమన్నా అనిపించేట్లు ఎవరైనా మిమ్మల్ని ప్రభావితం చేసిండ్రా?
అంటే సార్ వాళ్ళని చూసి చిన్నప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నా. మళ్ళీ మా ఫ్యామిలీలో ఇంతవరకు మా కులంలో డిఎల్ కొట్టిన వాళ్ళు ఎవ్వరు లేరు, ఫస్ట్ ఉమెన్ నేనే, జెంట్స్లో కానీ ఉమెన్లో కానీ ఫస్ట్ నేనే.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఫిక్స్ అయినా నేను.
హ్మ్. ఇప్పుడు మీరు డిఎల్‌గా ఎంపికైన తర్వాత, ఇప్పుడు ఇందాక చెప్పిండ్రు కదా, మీ కుటుంబంలో కానీ మీ సామాజిక వర్గంలో కానీ మొట్టమొదటి వ్యక్తిగా ఇంత ఉన్నత ఉద్యోగాన్ని సాధించింది కదా, ఎట్లా మీ వాళ్ళ నుంచి స్పందన ఎట్లా వచ్చింది? మీ కుటుంబ సభ్యులు అయితేనేమి, చుట్టాల నుంచి అయితేనేమి ఏమంటున్నారు?
మా చుట్టాలైతే నేను అసలు ఏ పెళ్ళిళ్ళకు ఏ ఫంక్షన్లకు పోయేదాన్ని బాను, అంటే పోతే ఏదో ఒక మాట అంటారు. మా అమ్మ వాళ్ళు పోయినా కూడా అనేవాళ్ళు, పెళ్ళి చెయ్యరా, ఇంకెన్ని రోజులు చదివిస్తారు, ఇక చదివియకండి, ఆపేయండి, పెళ్ళి చేసేయండి అని మా అమ్మకు మా నాన్నకు అన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఏం పట్టించుకోలేరు. పట్టించుకోకుండా నీ నువ్వు ఎంత దాకా చదువుకుంటావు అంత దాకా చదువుకో అని అన్నారు.
ఆహ్, ఎట్లా మరి ఈ మీ ఈ ప్రయత్నంలో, ఉద్యోగ ప్రయత్నంలో అమ్మ, నాన్న ఒక సోదరుడు, అక్క, వీళ్ళ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఎట్లా ఉండే?
మనీ విషయంలో అయితే మా నాన్న ఎప్పుడు కూడా తక్కువ చేయలేడు. ఎప్పుడంటే నేను ఎక్కువ అడుగు నేను కొన్ని అడుగుతే దానికంటే ఎక్కువనే పంపిస్తూ ఉండేవాడు. మా అక్క, మా అన్న అందరు సపోర్ట్ చేసిండు నాకు, ప్రతి విషయంలో చేస్తుండే.
అయితే ఇప్పుడు ఈ ఇవాళ రేపు ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అనుకొని ఆ ఉద్యోగం కోసం కష్టపడుతుంటారు కదా. ఇప్పుడు మీరు ఏకకాలంలో నాలుగు ఉద్యోగాలు సాధించిండ్రు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న మీ తోటి యువతి యువకులు కానివ్వండి, వాళ్లకు మీరు ఇచ్చే సలహా లేదా సూచన, అంటే వాళ్ళు ఎట్లా చదవాలా, ఏ రకంగా ప్రయత్నం చేయాలి? ఎందుకంటే ప్రయత్నంలో లోపం లేకుంటే తప్పకుండా విజయం చేరుకుంటాం కదా. అయితే మీ విజయ రహస్యం ఏమి మీ తోటి వాళ్ళ కోసం, లేదా ఇప్పుడు మిగతా వాళ్ళు ఇప్పుడు రానున్న పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, వాళ్ళకు మీ సూచన ఏమి అంటే చెప్తారు?
ఫస్ట్ మన మీద మనం నమ్మకం పెట్టుకోవాలి. సాధిస్తామనే నమ్మకం ఉంటే పక్క వాళ్ళ మాటలు అసలు మనం పట్టించుకోము. ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి. చదువుతా, నేను ఎందుకు చేయలేను, నేను కూడా చేస్తా అనే నమ్మకం ఉండాలి. ఎవరో ఏదో అన్నారని అవి పట్టించుకోవద్దు. మన లోపల కసి ఉంటే ఏదైనా సాధిస్తాం మనం.
అయితే ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుతున్నప్పుడు మీరు అన్నారు, ఎక్కడైనా ఫంక్షన్లకు పోయినా, చుట్టాల ఇంటికి పోయినా, ఎక్కడికి పోయినా మీ అమ్మ నాన్నలు అనేవారు, ఎన్ని రోజులు చదివిస్తారు బిడ్డని, పెళ్లి చేయరా అని. మరి అలా డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా మీకు ఉద్యోగం వచ్చింది, మరి పెళ్లి పైన ఎట్లా మీ ఆలోచన? మరి ఇప్పుడు పెళ్లి చేసుకుంటారా? ఎలాంటి వరుణ్ణి కోరుకుంటున్నారు?
ఇప్పుడేం పెళ్ళి చేసుకోను, ఒక వన్ ఇయర్ తర్వాత. నాకు జాబ్ ఉన్న వాడే రావాలని లేదు, నేను ఆల్రెడీ జాబ్ చేస్తున్నా కాబట్టి నన్ను మంచి చూసుకున్న వ్యక్తి దొరికితే చాలు నాకు, అదొకటే కోరిక.
లక్ష్యం మీద గురిపెట్టి ఆ లక్ష్యాన్ని సాధించి తలుచుకుంటే ఏదైనా సాధ్యం, అసాధ్యమేమి కాదు అని నిరూపించి మీ ఆకాంక్ష మేరకు ఉన్నత ఉద్యోగాన్ని పొందాలనుకున్నట్టు డిగ్రీ కళాశాల లెక్చరర్గా ఉద్యోగాన్ని పొందిండ్రు. దాంతోపాటు ఇంకా మూడు ఉద్యోగాలను కూడా సాధించి యువతకు ఆదర్శంగా నిలిచిండ్రు. రానున్న రోజుల్లో కూడా మీ ఈ విజయ పరంపర అలాగే కొనసాగాలి. మీరు ఏ ఆశయంతోని, ఏ లక్ష్యంతోనైతే మీరు చదువుని ప్రారంభించిండ్రో ఆ లక్ష్యం నెరవేరి మీరు ఒక ఆకాంక్షను కూడా చెప్పిండ్రు, డిగ్రీ కళాశాల లెక్చరర్గా రావాలని, ఆ లక్ష్యాన్ని కూడా మీరు చేరుకోవాలని ఆకాంక్షిస్తూ మీ ఈ అనుభవాల్ని, మీ విజయ రహస్యాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.